Friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఇంకో వెహికల్ అయితే తీసుకొచ్చాం. బ్రాండ్ న్యూ కార్ అండి. Brand new car Mahindra TUV 300 T8 అండి. ఓకేనా? Mahindra TUV 300 T8 brand new car, 42,000 ఎంతో నడిచింది బండి. రీడింగ్ కూడా చూపిస్తాను. Vehicle bumper to bumper original బండి అండి. ఇప్పుడు దాకా చిన్న టచ్అప్ కూడా జరగలేదు అనమాట. ఓకే, చిన్న టచ్అప్ కూడా జరగలేదు. జస్ట్ టోటల్ ఒరిజినల్గా ఉంది బండి. ఇక్కడ బంపర్ మీద చిన్న మైనర్ గీత అయితే పడింది. ఓకే, అంతకు మించి ఇంకెక్కడా కూడా ఎటువంటి చిన్న స్క్రాచ్ కూడా లేదు. Scratch less vehicle. Okay, vehicle ఒకసారి చూసుకుందాం రండి. 5 టైర్లు కొత్త టైర్లు అయితే వేసేసారండి ఆల్రెడీ. ఓకే, 5 టైర్స్ కొత్త టైర్స్ అయితే వేస్తున్నారు. స్టెప్నీ అన్యూజ్డ్ స్టెప్నీ, స్టెప్నీ అయితే అన్యూజ్డ్ స్టెప్నీ. చిన్న మైనర్ గీత కూడా లేదు ఎక్కడ కూడా డోర్ల మీద. Total company next showroom vehicle, next showroom vehicle. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను మీకు నేను, చూడండి. తర్వాత వెహికల్ మొత్తం చూపిస్తాను, చూసుకోండి. 42,000 అండి, 42,000 ఒరిజినల్ రికార్డు, కొత్త బండి, బ్రాండ్ న్యూ కార్ అనమాట. ఓకే, 42,000 టోటల్గా చూడండి. వెహికల్ మొత్తం బాగుందండి. ఓకే, ముందు వచ్చేసి బకెట్ సీట్లు వస్తాయి, వెనకాల వచ్చేసి పెద్ద సీట్ వస్తుంది, దాని వెనకాల కూడా పెద్ద సీటు, సారీ దాని వెనకాల వచ్చేసి సింగిల్ సీట్లు వస్తాయండి చిన్నవి. ఓకే, లైట్ నే. ఓకే, వెహికల్ చూసారు కదా, వెహికల్ అయితే చాలా neat and clean, well maintain car. Next showroom vehicle అండి, నెక్స్ట్ షోరూమ్ వెహికల్. వెహికల్ చూస్తే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ చూడండి, చిన్న కవర్ కూడా ఇంకా తీయలేదండి, ఇంకా కవర్ కూడా తీయలేదు దీని మీద. ఓకే, ఇంకా కవర్ కూడా తీయలేదు అనమాట, అలానే ఉన్నాయి కవర్స్. సో మీకు అర్థమైపోయి ఉంటుంది వెహికల్ ఎంత నీట్ అయితే వెల్ మెయింటైన్గా అయితే వాడున్నారు. ఒకసారి బండి చుట్టూ చూపించిన తర్వాత మీకు నేను బానెట్ కూడా ఓపెన్ చేసి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి ఇటు సైడ్ కూడా రండి. ఇది కూడా కొత్త స్టెప్నీ అండి, అలానే పడింది, దీన్ని కూడా ఏం వాడలేదు. ఓకే, వెనకాల చూడండి, మనకి బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ కూడా చిన్న పెయింట్ స్క్రాచ్ కూడా జరగలేదు. చాలా నీట్ అండ్ క్లీన్ కూడా, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి అండి. సో వెహికల్ అయితే నిరభ్యంతరం, కళ్ళు మూసుకుని తీసుకుని next showroom piece, next showroom piece. Okay, ఒకసారి మీకు నేను వెనకాల ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ సీట్ కవర్లు గీట్ కవర్లు అన్నీ కొత్తగానే ఉన్నాయండి, ఏమి మాయలేదు ఇంకా. ఒకసారి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇంజన్ స్టార్ట్ చేసి చూద్దామండి. నా ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయనా? చూసారు కదండి, ఇంజన్ కూడా స్టార్ట్ చేసాము. ఇంజన్ కూడా చూసారు కదా, నాయిస్ అయితే ఎక్కువ రావట్లేదు, నార్మల్గా ఉంది. Okay, bumper to bumper original, పట్టీ కూడా చేంజ్ అయితే అవ్వలేదు నేను ఇప్పుడు దాకా. ఆప్రాన్స్కి దెబ్బతినడం అలాంటివి ఏం జరగలేదు, బండి అంతా బాగానే ఉందండి. ఓకే,
నవ్వి బ్యాటరీగా.
ఇది వచ్చేసి కొత్త బ్యాటరీ అండి. బ్యాటరీ కూడా కొత్త చేస్తున్నారు. ఓకే, బంపర్ కూడా చూడండి, బంపర్ కూడా సారీ బానెట్ కూడా ఒరిజినల్ అండి. బానెట్ కూడా ఒరిజినల్, సీల్ కూడా ఇంకా తీయలేదన్నమాట. వెహికల్ టోటల్గా అంతా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి మనకి దీనికి సంబంధించి ప్రైస్ చూసుకుంటే కనుక 6,90,000 అండి. 6,90,000. ఓకే, మర్చిపోవద్దు, 6,90,000. కొత్త బండి, బ్రాండ్ న్యూ బండి, 42,000 మాత్రమే నడిచిన బండి, డీజిల్ బండి, T8. Okay, top model అంటే T10, దానికంటే కూడా జస్ట్ కొంచెం తక్కువ, అంతకుమించి ఏం లేదు. స్టార్టింగ్ అయితే కాదు ఇది. ఓకే, మిడిల్ వర్షన్ అంటే కూడా అప్పర్ అనమాట. వెహికల్ చూసారు కదా, నెక్స్ట్ షోరూమ్ పీస్ అండి. దీన్ని ఎవరు కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్ అని అనరు. రిబ్బన్ కానీ తగిలిచ్చామంటే కొత్త బండి అంతే. So bumper to bumper original, చిన్న గీత కూడా పడలేదు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటారు. ఈ ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి కూడా ఢిల్లీలోనే ఉంది, ఫస్ట్ ఓనర్ అండి. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే కనుక కాల్ చేయండి. అంటే రేట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మాకు ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఒక 5,000 10,000 మాత్రమే అండి, అంతకు మించి ఎక్కువ రాదు, ఎందుకంటే కొత్త బండి. సో కొత్త బండి తగ్గట్టు ఉంటుంది ప్రైస్ కూడా. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, thank you so much అండి. ధమాకా మోటో మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు ఫ్రెండ్స్.